Mahesh Raj is S S T leader in all India.
From Telangana.
Right. అది ఫస్ట్ ఫ్లోర్ మీదికి రాకు, కిందనే ఉన్నదట. ఇది ఫస్ట్ ఫ్లోరా కదా? First floor
Board room, board room, board room, board room, first floor.
board room board room ఉంటుంది కదా మన ఎండి గారి బోర్డ్ రూమ్ కింద.
వచ్చాడు మీకు.
నువ్వు పక్కకి వెళ్ళాలి, వస్తుంది
వస్తున్నాను.
జల్దీ లాలి, కూర్చోండి కూర్చో.
Board room
వచ్చేసే తొందరగా. How long they can sit media people?
Sir ఇంకా ఇంకోరు వస్తారు.
వచ్చేది
పర్లేదా?
మీడియా మిత్రులకు ముఖ్య భార్య ముందు భర్త చంపిరా లేదా? సింధు అంటే బొట్టే, బొట్టును తీసేసి అనేది పెట్టిండు operation Sindoor. That is the government. ఏదైతే డిఫెన్స్ వాళ్ళు ఆపరేషన్ సింధు అంటే మీరు సింధును అంటే ఆడ ఏది మొగని చంపేస్తే ఆ బొట్టు పోతుంది కదా, అందుగురించి ఆపరేషన్ సింధు అంటారు. ఏదైనా దీనికి కూడా ఆల్ పార్టీ మద్దతు ఇచ్చిందండి. ఎప్పుడైతే కశ్మీర్లో జరిగినటువంటి ఉందో పహల్గాంలో జరగడంతో అన్ని పార్టీలు కలిసిండ్రు. ప్రధానమంత్రికి అమిత్ షాకు అందరికి కూడా గో హెడ్ అన్నారు. మొత్తం మీద ఇలాంటి చర్యలు వాళ్ళు డెవలప్ డెవలప్మెంట్ చేసుకోమనండి. ఎంతసేపటికి పక్క రాష్ట్రంలో అటాక్ చేయడం, పేర్లు అడిగి చంపడం, ఇవన్నీ ఇది అన్వాంటెడ్, అసలు ప్రజలలో రెచ్చగొట్టే పని కనుక ఇవాళ ఇప్పటికన్నా వాళ్ళ ఆలోచనలో మార్పు రావాలని, ఇలాంటి సంఘటనలకు వెపన్స్ పెట్టే డబ్బులు పెట్టే బదులు దాని బదులు పది మందికి ఇండ్లు కట్టిస్తే ఉద్యోగాలు ఇస్తే బాగుంటుందని నేను పాకిస్తాన్ వాళ్ళని కూడా కోరుతున్నాను. ఇలాంటి ప్రజలలో కూడా మార్పు రావాలి. ఎందుకంటే ఎంతసేపటికి యుద్ధం యుద్ధం అంటే అది అంటే జమ్మూ కాశ్మీర్ is Switzerland. ఎవరు వచ్చినా యాత్రికులు పోతేనే వాళ్ళ బతుకు తెరువు కదా, అక్కడ ఏమి ఇన్కమ్ లేదు. నేను నేను జమ్మూ కాశ్మీర్ ఇన్ఛార్జ్ కూడా ఉంటే యూత్ ఏది పీ ఏఐసిసిలో కనుక అలాంటి సంఘటనలు జరగొద్దని వాళ్ళలో కూడా మార్పు రావాలని. ఏదో యుద్ధం చేస్తే ఏమవుతుంది, మనం అందరికీ తెలుసు భారతదేశమే పవర్ఫుల్ ఉన్నది, అక్కడ ఏమి లేదు. మేమే నీళ్ళు ఇవ్వాలి వాళ్ళకు, ఇవ్వాలన్నా లేదు. మేము వాటర్ బంద్ చేస్తే వాటర్ అన్నీ అనుకూలం. పక్క పక్క స్టేట్లు ఫ్రెండ్షిప్లో ఉంటే రెండు ప్రాంతాలు బాగుంటాయి అనేది నా కల్చర్. దాన్ని ఆలోచన చేయమని కోరుతున్నాను. ఏదైనా మన జవాన్లు మాత్రం వాళ్ళ బేస్కు వాళ్ళకందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ధైర్యం చేసి చేసిండ్రు. ఇది మన భారతదేశ సైనికుల విజయం. ఇక ముందు కూడా ఇలాంటి సంఘటనలు జరగకుండా వాళ్ళే కాపాడాలని వాళ్ళని కోరుతున్నాను. Okay, thank you. ఆ రోజులలో ఇవాళ అయితే లేటెస్ట్ సెల్స్ వచ్చినాయి, సాఫ్ట్వేర్ వచ్చింది, హార్డ్వేర్ వచ్చింది. ఆ రోజులలో ముఖ్యమంత్రి కావడం అంటే చాలా అనుభవం కలిగిన వ్యక్తి, అంచెలంచెలుగా చదువుకొని మంచి పండితుడు. ఆ రోజులలో ముఖ్యమంత్రి అయ్యాడు, రెండుసార్లు ఏఐసిసి అధ్యక్షుడు అయ్యాడండి. అది ఆయన గొప్పతనం. First chief minister of this country Damodaram Sanjeevaiah. అయితే నైన్టీన్ సెవెంటీ టూలో నేను యూత్ కాంగ్రెస్లో జనరల్ సెక్రటరీ ఉన్నప్పుడు ఆయన సెవెంటీ టూలో చనిపోయాడు. ఏడా ఆయన ఇల్లు ఎక్కడుందని ఎంక్వైరీ చేస్తే హైదరాబాద్లో ఇల్లు లేదు, ఇక్కడికి వస్తేనేమో గుడిసె. ఫైనల్గా వారి అత్తగారి ఇంటి దగ్గర బోయినపల్లి దగ్గర బోయిగూడ దగ్గర పెట్టడం. సెవెంటీ టూలో I was whole night I was there. Vengalrao was the chief minister. ఆయన గొప్పతనం ఏంటంటే లేబర్ అండ్ ఎంప్లాయ్మెంట్ మినిస్టర్ చేసిండు కేంద్రంలో, పెన్షన్ ఇప్పించిండు, బోనస్ ఇప్పించిండు, ఏది పేదవాళ్ళకు చేయాలని వాళ్ళకు పెన్షన్లు, అదేవిధంగా ఇండ్లు కూడా ఇప్పించిన ఘనత. అయితే ఆయన చాలామందికి తెలియదు, ఆయన మీద కొందరు కంప్లైంట్ చేశారు. తెలుసు కదా, ఎవరు ముఖ్యమంత్రి అయితే రెండో రోజు కంప్లైంట్స్ పోతాయి కదా, అలాంటి కంప్లైంట్ చేశారు. సార్, is minting money, కోట్లు సంపాదించేస్తున్నాడు, మీరు పెట్టిన అర్జెంట్ కానీ సంపాదిస్తున్నాడని హైకమాండ్ చెప్తే హైకమాండ్ వాళ్ళు ఓ ఇద్దరిని పంపించారు సీనియర్ నాయకులను. దేవులాడుకుంటా దేవులాడుకుంటా కర్నూలు వచ్చిండ్రు. ఏ ఊరు అంటే ఆ ఊరిలో పోయి చూసి ఆ గుడిసె చూసి ఒక్కసారి అప్సెట్ అయిపోయి చక్కగా పోయి మళ్ళీ హైకా హైకమాండ్కు చెప్పారు. అంటే పిసిసి ప్రెసిడెంట్, ఏఐసిసి ప్రెసిడెంట్ రెండుసార్లు ముఖ్యమంత్రి, ఆ తర్వాత లేబర్ మినిస్టర్ అయినా నా ఉద్దేశంలో ఆయన ఏం సంపాదించాలంటే సొంత ఇల్లు లేదు. That is the point. Own house లేదన్నాడు ఎవడన్నా ఉన్నాడా ఈ దేశంలో? ఒకసారి ఒక కార్పొరేటర్ అయితేనే మూడు ఫ్లోర్లు వేస్తాడా లేదా? అది ఆయన నీతి నిజాయితీ. చదువుకున్నాడు, కేంద్రంలో మంత్రి చేశాడు, రెండుసార్లు రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితే సంపాదించినట్టు. అది అంటే ఆ రోజులల్లో ఆలోచన ఏముండే అంటే రాజకీయాలల్లో సామాజిక న్యాయం, ప్రజలకు సేవ చేయాలనే ఆలోచనతో వచ్చినటువంటి వ్యక్తి ఆయన. నా ఉద్దేశంలో నేను చంద్రబాబును కూడా కలిశాను, అదేవిధంగా పవన్ కళ్యాణ్ కూడా కలిశాను. అంతకుముందు ఏమన్నారు, ఆ స్మృతి భవన్ కట్టాలి, ఆ గుడిసె ప్లేస్లో ఓ స్మృతి భవన్ ఒక లైబ్రరీ పెడితే వచ్చే తరం వారికి, అంటే వచ్చే జనరేషన్కు తెలవాలి. Everybody seeking it is a business. Politics అంటే డబ్బులు పెట్టాలి, డబ్బు సంపాదించాలి అనే ఆలోచనను మార్పు రావాలంటే ఇలాంటి వ్యక్తి హిస్టరీ వచ్చే తరంకు తెలవాలి అనేదే నా ఉద్దేశం. దానికి నేను లాస్ట్ టైం పవన్ కళ్యాణ్ గారు స్మృతి భవన్ అంటే వన్ కరోడ్ అన్నాడు, జగన్మోహన్ రెడ్డి రెండు కోట్లు అన్నాడు. ఆయన ఇయ్యలే, ఇప్పుడైతే ఆయన దిగిపోయాడు. నేను అడిగితే తప్పనిసరిగా చేస్తా అన్నాడు. నాది ఒకటే స్మృతి భవన్ కట్టియాలి. దాని మీద నిన్న హైదరాబాదులో ఆయన స్టాచ్యూకు, ఆయన సమాధి సంజీవయ్య పార్కు పోయి ఇక్కడికి వచ్చిన, అక్కడ కూడా పొన్నం ప్రభాకర్ మంత్రి అన్నాడు, తప్పనిసరిగా మనం సీఎం తోటి కూడా మాట్లాడదాం, వాళ్ళతో కూడా మాట్లాడదాం, ఇది మంచి, ఇది వచ్చే తరం వారికి తెలిసే ఆలోచన అనే ఉద్దేశంలో స్మృతి భవన్, దాంతోపాటు జిల్లా పేరు పెట్టంటున్నారు, అందరి పేర్లు పెడుతున్నారు కదండి, అల్లూరి సీతారామరాజు, రాజశేఖర్ రాజశేఖర్ రెడ్డి అందరు పెట్టుకున్నారు. బట్ నేనే సింబాలిక్ the why Sanjeevaiah జిల్లా పెట్టాలంటే ఆయన సింపుల్ సిటీ, రాజకీయాలలో చింది స్థాయికి వెళ్ళి చదువుకొని ఈ స్థాయికి రావడం, డబ్బు సంపాదించాలి, అది పాయింట్. అంటే is not corrupted, నిజంగా ఒక నీతి నిజాయితీ గల వ్యక్తి కాబట్టి అన్ని జిల్లాల్లో పేరు పెడుతున్నారు కనుక ఈయనది కూడా పెట్టాలనేది ఒక ఆలోచన మొదలైతే స్మృతి భవన్ తప్పనిసరిగా నేను రేవంత్ రెడ్డి కూడా చెప్తా, మా పొన్నం అన్నాడు, మాట్లాడదాం అన్నాడు. స్మృతి భవన్కు వాళ్ళ సహకారం, అదేవిధంగా జిల్లా పేరు పెడితే ఒక సింబాలిక్, బడుగు బలైన వర్గాల జిల్లా కూడా ఉన్నదని అనుకుంటారా లేదా? సమాజంలో ఇవాళ రాహుల్ గాంధీ సామాజిక న్యాయం అంటున్నాడు కాబట్టి సామాజిక న్యాయంలో ఆయన కూడా ఏది ఆ గ్రామానికి రావడం జరిగింది. కనుక నా ఉద్దేశంలో బడుగు బలైన వర్గాలకు కూడా గుర్తింపు ఉంటుంది, వచ్చే తరం వారు తెలుసుకుంటారు. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఇవాళ రాహుల్ గాంధీ అదే అంటున్నాడు, నరేంద్ర మోడీ కూడా ఇవాళ నిన్నటి వరకు నేను ఓబీసీ ఎంపీస్ కన్వీనర్గా ఎన్నోసార్లు కలిశాను, ఓసారి నలభై మంది, ఓసారి ఎనభై మంది కూడా కలిశాము. క్యాస్ట్ వైజ్ సెన్సెస్ చేయమన్నా చేయలేదు.
మా జనాభా ప్రాతిపదికంగా మాకు ఒక సెపరేట్ మినిస్ట్రీ అన్న, అది కూడా చేయలే. కానీ ఎనీహౌ ఫైనలీ ప్రధానమంత్రి కూడా యాక్సెప్ట్ చేసిండు కులగన చేస్తా అని. దానికి కారణం ఏంటంటే రాహుల్ గాంధీ కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వాక్ చేసిన, we come to the power will conduct caste wise census. అంతటితో ఆగలే, జిత్నా హిస్సేదారీ ఉత్తి according to their population reservation be given అన్నారు. నైన్త్ షెడ్యూల్ను చేంజ్ చేస్తేనే ఇది న్యాయం జరుగుతుంది అనేది నా ఆలోచన. ఆయన అపోజిషన్ లీడర్ ప్రధానమంత్రి ఎందుకనుక అలాంటి సమయం సమయంలో ఒక అట్టడుగున మా మా దగ్గర కూడా చెప్పాడు కేసీఆర్, ముఖ్యమంత్రి అన్నాడా లేదా, నేను ఉండను, నేను ముఖ్యమంత్రి చేస్తా అన్నాడు. గతంలో కాంగ్రెస్ పీరియడ్లో ముఖ్యమంత్రి చేశాడు, ఆయన పేరు పెడితే ఒక సింబాలిక్ ఉంటుంది అనేది నా ఉద్దేశం. ఎందుకంటే వచ్చే తరం వారు కూడా తెలుసుకోవాలి. ఇవాళ రేపు నీకు తెలుసు కదా, డబ్బులు వల్ల రాజ్యమే కాదురా బాబు, పేదవాడు కూడా పాలించగలిగాడు. ఆయన నీతి నిజాయితీ వచ్చే తరం వారికి తెరవాలన్న ఆలోచనతో నిన్న మా అద్దంకి దయాకర్ వచ్చాడు, అదే పాశం యాదగిరి వచ్చాడు. మేము అందరం ఆలోచన చేస్తున్నాం. ఇది నేను ఎప్పటి నుంచో చంద్రబాబును కూడా కలిశాను, పవన్ కళ్యాణ్ కలిశాను, వాళ్ళు పాజిటివ్లే ఉన్నారు. మొదలైతే స్మృతి భవన్ కట్టియాలి, ఆ తర్వాత వాళ్ళ ఆలోచన చేసి తప్పనిసరిగా ఈ ప్రాంతంలో ఎక్కువ బడుగు బలహీన వర్గాలు రాష్ట్రం మొత్తంలో ఉన్నారు అనుకో, ఇది రాయలసీమలో ఎక్కువ ఉన్నారు కదా, అన్ని కులాల వాళ్ళు ఉన్నారు, అందులో ఎస్సీ సెక్షన్ ఎక్కువ ఉంది కాబట్టి ఇక్కడ ఎస్సీలు ఎక్కువ. మా దగ్గర మాది మాల మాది ఈజ మాల మాది అంటే ఆయన నా ఆ కాన్సెప్ట్లో చూడకుండా ఆయన జిల్లాకు పేరు కూడా పెట్టాలి. ఎంతోమంది పేర్లు పెట్టారు, ఇట్లా పెడితే తప్పేమున్నది అనేది నా నా రిక్వెస్ట్. గవర్నమెంట్ని అడుగుతున్నా, అదేవిధంగా ప్రజల కోరిక కూడా అదే ఉంది. దీన్ని సక్సెస్ చేయడానికి మీడియా మిత్రులతో అప్పుడప్పుడు ఇప్పుడు పాదయాత్ర పెట్టాలి అనేది మన మిత్రులు ఆలోచన చేస్తున్నారు, రాధాకృష్ణ కానీ మనోడు కానీ. నా ఉద్దేశం ఏంటంటే మీడియా ఎప్పటి వరకు అయితే ప్రెషర్ పెంచకుండా కాదు కదండి, జనంలో పోవాలి కదా, పోయితే అందరు రెడీ అవుతున్నారు. ఈ ఎండాకాలము ఎండలు తక్కువైన తర్వాత పాదయాత్ర చేసి గ్రామ గ్రామాలు తిరిగి, ఎందుకంటే అంబేద్కర్ తర్వాత అంబేద్కర్ ఆలోచనను ఇంప్లిమెంట్ చేసిన వ్యక్తి నీతి నిజాయితీ, that is the నేను ఆ ఇంప్రెషన్లో ఇవాళ వరకు సెవెంటీ టూలో ఎప్పుడైతే చూడాలో నాకు కూడా చాలా అవకాశాలు వచ్చాయి. హైదరాబాద్లో కాదు, ఆంధ్రప్రదేశ్ పీసీసీ ప్రెసిడెంట్గా కానీ, కానీ నేను కూడా దామోదరం సంజీవయ్య ఆలోచనతో చేస్తున్నా. నేను డబ్బులు నుండి ఎన్నడో ముఖ్యమంత్రి అయ్యాను. డబ్బులు లేవు కానీ ప్రతిష్ట ఉన్నది, ప్రజలలో అభిమానం ఉన్నది. అదేవిధంగా సంజీవయ్య ఒక స్ఫూర్తి అనేది నా ఉద్దేశం అండి. సెవెంటీ టూలో ఇల్లు లేనటువంటి నేను అప్పుడు చూడలేదు, కొత్తగా రాజకీయాలు అప్పుడు. అప్పటి నుంచి నాకు ఒక ఆలోచన, అరే మనం కూడా పేద ప్రజలకు డబ్బు సంపాదించేందుకు రాజకీయాలు రాలేదు కనుక రాహుల్ గాంధీ, రాజీవ్ గాంధీ గారు పిసిసి ప్రెసిడెంట్, సంజయ్ గారు ఆ రోజులలో సంజయ్ గాంధీ గారు నన్ను యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ చేస్తే, ఆ తర్వాత రాజీవ్ గాంధీ నన్ను పిసిసి ప్రెసిడెంట్, ముఖ్యమంత్రి స్థాయికి కూడా పోయినా. టైం బాగలేదు, అయిపోయింది. I'm not saying that ఆ స్టేజ్కి పోయినా మేము కూడా ఒక సామాజిక న్యాయంలో బడుగు బలైన వర్గాలకు చేయాలనేది వచ్చే తరం ఒక సింబాలిక్గా దామోదరం సంజీవయ్య అంటే నీతి నిజాయితీ, ఇన్ని పదవులు ఉండి కూడా డబ్బు సంపాదించలేదు, సొంత ఇల్లు లేదని వచ్చే తరం వారికి తెలియాలనేది నా కాన్సెప్ట్. చూడండి, కిరణ్ కుమార్ రెడ్డి గారు అన్నారు, ఆయన దిగిపోయిండు. ఇప్పుడు దాని గురించి నా ఆలోచన లేదు. ఇప్పుడు ఉన్న ముఖ్యమంత్రి ఉన్నటువంటి పవన్ కూడా కొంత ఆలోచన ఉన్నది ఆయనకు, కనుక తప్పనిసరిగా నెరవేరుస్తానని దానికి నేను తప్పనిసరిగా తెలంగాణ ముఖ్యమంత్రి అయితే రేవంత్ రెడ్డి, నేను పొన్నం ప్రభాకర్ కలిసి మాట్లాడుతాం. పెడితే తప్పేమున్నది, వచ్చే తరం వారికి తెలియదు. ఏదైనా మనం ఎందుకు యాడ్ చేస్తున్నాం, అశోకుని యాడ్ చేస్తున్నాం, ఏది మహాత్మా గాంధీని అంటే వాళ్ళ సేవలను వచ్చే తరం వారు తెలిస్తే వాళ్ళ ఆ అడుగుజాడల్లో నడుస్తారు అనేది నా కాన్సెప్ట్. అంటే పీపుల్ are like this. ఇప్పుడు ఏమైంది, రాజకీయాలు అంటే ఎవడొచ్చినా సంపాదించడానికే వస్తుండు కదా, పెట్టుబడి పెడుతున్నారు, మళ్ళీ బిజినెస్ ఇస్తున్నారు. అలాంటి మార్పు రావాలనేది నా ముఖ్య ఉద్దేశం, ఆయన చేయాలనేది. మీడియా మాత్రం నా రిక్వెస్ట్ ఏంటంటే మీరు ఎంత కొద్దిగా పబ్లిసిటీ ఇస్తే అంత జనానికి తెలుస్తుంది. జనం తెలిసినప్పుడే కదా అది బయటకు వచ్చేది. అప్పుడంటే ఏది పేపర్లు లేవు, మీడియా లేదు. ఇప్పుడు అందరి చేతిలో వచ్చింది, ఏ అందరి చేతిలో సెల్ వచ్చింది, సోషల్ మీడియా వచ్చింది. కొద్దిగా మీరు సహకారం చేస్తే తప్పనిసరిగా నేను నా ఆలోచన, ప్రజల ఆలోచన మెజార్టీ అడుగుతుంది కాబట్టి వాళ్ళ ఆలోచనను జయప్రదం చేయాలంటే only media. I request media should give a wide publicity అనేది నా ఉద్దేశం.